అన్నలందరికీ శనార్థి. అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఇవాళ మీ ముంగటికి ఒక మంచి ముచ్చట తీసుకొచ్చిన విషయం ఏంటంటే, మన Asifabadలో మన జన్కాపూర్ జైలు ముంగట చక్కగా ఎడమసే బందుకు లోపలికి గుసాయించి గుసాయించడం అనుకో, శ్రీలక్ష్మి ఆటోమొబైల్స్ అని తగులుతుంది. ఇక్కడ ఇక్కడ మనం చూసినట్టయితే పిల్లగాడికి ఇంత అంతే ఉంటాడు, ఈయనేం రిపేర్ చేస్తాడు అనుకుంటా. అక్కడనే మనం పప్పుల కాలేసినట్టు పిట్ట కొంచెం కుతగనం అనేది తింటాం కదా, అది ఇక్కడ మనకు పర్టికులర్గా కనబడుతుంది. విషయం ఏంటంటే శంకరి, మన శంకర్ తెలుసు కదా, అదే అండి మన మా మెకానిక్, మెకానిక్ పేరు శంకరి. ఆయన చేస్తాడు కదా రిపేర్ అని అంటే గింత అంతే ఉంటాడు, కానీ పెద్ద పెద్ద బండ్లను కూడా ఇట్లిప్పి అట్లా పిడి చేస్తాడు అన్నట్టు. ఈయన దగ్గర ప్రతి ఒక్క స్పేర్ పార్ట్ ఐటెం దొరుకుతుంది. ఈ సీట్ కవర్లు కావచ్చు, ఇంకా దానికి మన బండికి సంబంధించిన ఏ మెటీరియల్ అయినా కూడా ఈయన దగ్గరనే దొరుకుతాయి. ఇక్కడనే తీసుకొని ఇక్కడనే వేయించుకోవచ్చు. చూస్తుర్రు కదా, ఒక్కసారి విజిట్ చేయర్రి, ఇంకోసారి మీరే విజిట్. రేటు విషయానికి వచ్చేసరికి బాధపడాల్సిన అవసరం లేదు. మనం ఎట్లా పెడతామో మన రీజనబుల్ ప్రైజులనే మనోడు చేసిస్తాడు. ఒక్కసారి ఎందుకు ఒక్కసారి విజిట్ చేయండి శ్రీలక్ష్మి ఆటోమొబైల్స్.